Hi everyone, welcome to Shyam Institute. So మనం ఈరోజు డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా డిసెంబర్ పదిహేను తారీఖు ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి అసహజమేనా అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక కరెంట్ ఈవెంట్ ఇవ్వడంలో రావడం జరిగిందండి. సో మనకి ఏదైనా స్వలింగ సంపర్కంపై మారుతున్న దృక్కోణం అని చెప్పేసి, హీనంగా చూసే స్థాయి నుంచి హక్కు దాకా అని చెప్పేసి, స్వలింగ వివాహాలకు పలు దేశాల్లో చట్టబద్ధత కల్పించారు అని చెప్పేసి ఓవరాల్గా ఈ యొక్క ఆర్టికల్ ఇవ్వటం జరిగిందండి. సో మీ అందరికీ ఐడియా ఉంటుంది, ఎల్జీబీటీక్యూఐ అని చెప్పేసి ఒక అబ్రివేషన్ ఉంటుందండి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఎల్జీబీటీక్యూఐ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే మీరు యొక్క ఒక జెండా కూడా ఉంటుంది, వాళ్ళకి సంబంధించి ఒక జెండా కూడా ఉంటుంది. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. అంటే వార్తల్లోకి ఏ విధంగా వచ్చినా ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే అమెరికాలో స్వలింగ వివాహాలు ఇక చట్టబద్ధం అని చెప్పేసి బిల్లుపై సంతకం చేసిన అధ్యక్షుడు జో బైడెన్ అని చెప్పేసి ఈరోజు రావడం జరిగిందండి. సో మనం ఎవరైతే ఈ యొక్క స్వలింగ సంపర్కులు ఉంటారో ఈ యొక్క స్వలింగ సంపర్కులు కూడా మాకు ఖచ్చితంగా ఒక చట్టం కావాలి, మమ్మల్ని కొంచెం సమాజంలో హీనంగా చూస్తున్నారు అని చెప్పేసి కొన్ని దేశాల్లో నిరసన సెగలు తగిలాయండి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసుకున్నట్లయితే ఒకసారి చూస్తే ఇక్కడ ఏంటంటే స్వలింగ సంపర్కం అసహజ లైంగిక ప్రవృత్తి, ఇది కొత్త ఏమీ కాదు అని చెప్పేసి తరతరాల నుంచే ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పుడు ప్రపంచం యొక్క ధోరణి, ఆలోచన ధోరణి మారుతుంది అని చెప్పేసి వాళ్ళకి కూడా కొన్ని హక్కులు ఉంటాయి అని చెప్పేసి ఆ హక్కులందరికీ ఈక్వల్గా ఉండాలి అని చెప్పేసి కొన్ని దేశాల్లో చట్టాలు తీసుకొస్తూ ఉన్నారండి. ఏవైతే ఈ యొక్క స్వలింగ సంపర్కులు ఉన్నారో వాళ్ళ యొక్క వివాహాలను చట్టబద్ధం చేశారు. అంటే ఇద్దరు ఉమెన్ పెళ్లి చేసుకోవచ్చు అని, ఇద్దరు గేస్ మ్యారేజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ చట్టాలు చెప్తున్నాయి. సో ఆ చట్టాలు కూడా అనుగుణంగా మారుతూ వచ్చాయని చెప్పేసి మనకి ఓవరాల్గా ఇక్కడ ఆర్టికల్లో రావడం జరిగిందండి. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనమేం దీని గురించి డిస్కస్ చేసుకోవాలి అంటే అసలు ఫస్ట్ ఎల్జీబీటీక్యూఐ అంటే ఏమిటి, అసలు ఇదంటే ఏమిటో ఫస్ట్ తెలుసుకుందాము. అంటే దీని యొక్క ఏమిటి యొక్క ఎల్జీబీటీక్యూఐ అంటే మనము ఎల్ అంటే లెస్బియన్ అని, జీ అంటే గే అని, బి అంటే బైసెక్సువల్ అని, టీ అంటే ట్రాన్స్జెండర్ అని, క్యూ అంటే క్యూర్ అని, ఐ అంటే ఇంటర్సెక్స్ అని చెప్పేసి ఓవరాల్గా మనము ఎల్జీబీటీక్యూఐని ఇలా మనం ఫుల్ ఫామ్గా చెప్పొచ్చు. అసలు లెస్బియన్స్ అంటే ఎవరు అంటే ఒకసారి డిస్కస్ చేద్దాము. సో లెస్బియన్స్ అంటే ఎవరైనా ఇద్దరు ఫిమేల్స్ మధ్య, ఎవరైనా ఇద్దరు ఫిమేల్ యొద్ద వాళ్ళ యొక్క లైంగిక ఆసక్తి ఉన్న వాళ్ళని మనము లెస్బియన్స్ అని చెప్పేసి పిలుస్తామండి. సో గేస్ అయితే ఇద్దరు మెయిల్స్ మధ్య లైంగిక ఆసక్తి కలిగి ఉంటే వాళ్ళని మనం గేస్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాము. సో అదేవిధంగా బైసెక్సువల్ అని చెప్పేసి అంటామండి. సో ఇదేంటంటే బైసెక్సువల్ అంటే వీళ్ళకి సందర్భాన్ని బట్టి, అంటే మెయిల్ అని ఫిమేల్ అని ఉండదు. సో సందర్భాన్ని బట్టి మెయిల్ అండ్ ఫిమేల్ అని చెప్పేసి లైంగిక వాంఛను కలిగి ఉంటారు. సో సెక్స్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు, అది మేల్ కానీ ఫిమేల్ కానీ. సో అలాంటి వాళ్ళని మనం బైసెక్సువల్ అని చెప్పేసి అంటామంట. అంటే వీరు ఎవరికైనా ఆకర్షితులు అవుతారండి. ఈ బైసెక్సువల్ అనేవాళ్ళు మెన్కైనా ఉమెన్కైనా ఎవరికైనా ఆకర్షించి అవుతారు, వాళ్ళని మనం బైసెక్సువల్ అని చెప్పేసి అంటాము. అదేవిధంగా ట్రాన్స్జెండర్ అంటారండి. సో ట్రాన్స్జెండర్ అంటే అంటే పుట్టుకతోనే మెన్గా పుట్టి తర్వాత ఉమెన్గా కన్వర్ట్ అవుతూ ఉంటారు. సో మన హిజ్రాలు అని చెప్పేసి మనం ఎక్కువగా అనుకుంటూ ఉంటాము. సో వాళ్ళని ట్రాన్స్జెండర్ అని చెప్పేసి అంటాము. సో మన దగ్గర ఇక్కడ హిజ్రాలు అని చెప్పేసి కూడా పిలుస్తారు. అంటే వీళ్ళేందో పుట్టినప్పుడు ఆడ మగ అంటే ఆడగా ఉండి మగగా అవుతారు పెద్ద అయిన తర్వాత, లేదా మగగా ఉండి ఆడగా పెద్ద అవుతూ ఉంటారు. సో అలా వాళ్ళ యొక్క అభిరుచులు మారిపోతూ ఉంటాయి, వాళ్ళు మనము ఇక్కడ ట్రాన్స్జెండర్ అంటాం. నెక్స్ట్ క్వీర్ అంటే వీళ్ళు ఏంటంటే వీరు తాము ఆడ మగ ట్రాన్స్జెండరా ఇంకా అని చెప్పేసి ఏంటని చెప్పేసి ఒక డెసిషన్ తీసుకోలేరండి. సో వీరేంటంటే ఆడ మగ ట్రాన్స్జెండరా మరోటా అన్నదానికి వాళ్ళకే స్పష్టత ఉండదు ఈ క్వీర్కి. సో వాళ్ళ మనము క్వీర్ అని చెప్పేసి అంటాము. సో ఇంటర్సెక్స్ అంటే ఏం లేదండి. సో ఇంటర్సెక్స్ అంటే అప్పుడే పుట్టినప్పుడు బట్టు వాళ్ళ యొక్క జనాంగాలను స్థితిగతులను బట్టి వాళ్ళని ఇంటర్సెక్స్ అని చెప్పేసి అంటారండి. అంటే వీళ్ళు ఆడానా మగానా లేదా ట్రాన్స్జెండరా అని వాళ్ళు ఒక డెసిషన్ అంటూ తీసుకోలేరు. సో వాళ్ళని మనము ఇంటర్సెక్స్ అని చెప్పేసి అంటాము. సో ఓవరాల్గా మనము ఈ అబ్రివేషన్స్ గుర్తుంచుకోవాలి. సో వీళ్ళంతా వీళ్ళ హక్కుల కోసము ఒక జెండాను ఒక సింబల్గా తీసుకున్నారండి. సో ఆ సింబల్ అయితే మొత్తం ఈ జెండాలో ఆరు రంగులు ఉంటాయని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఈ యొక్క ఆరు రంగులు అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. మొత్తము ఆరు రంగులు ఉంటాయి అని చెప్పేసి గుర్తుంచుకుంటారు. వీరేంటంటే తమ ఆకాంక్షలకు ప్రతీకగా తరచు ఆరు రంగులతో కూడిన జెండాను ప్రదర్శిస్తూ ఉంటారు. సో కొన్నేళ్ళుగా ఈ జెండా ఒక రకంగా ఎల్జీబీటీక్యూఐ హక్కుల ఉద్యమానికి ప్రతీకగా మారిపోయింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది ఓవరాల్గా మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో ఇక్కడ మనం చూసినట్లయితే రీసెంట్గా అనేది అమెరికా అనేది చట్టబద్ధం కల్పించింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే మరి స్వలింగ వివాహాలకు చట్టబద్ధం ఉన్న దేశాలు మొత్తం ఇప్పటి వరకు ముప్పై నాలుగు కంట్రీస్ చేశాయండి. మొత్తం చట్టబద్ధంగా ఉన్న కంట్రీస్ ముప్పై నాలుగు చేశాయని చెప్పి చెప్తున్నారు. సో ఈ ఫిగర్ అనేది కాన్స్టెంట్ కాదు, మారిపోతూ ఉంటుందన్నమాట. అయితే మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం ముప్పై నాలుగు కంట్రీస్ అనేవి చదవకపోయినా సరే రీసెంట్గా ఏమైనా ఇలాంటి చట్టాలను ఓకే చేసినాయా లేకపోతే అపోజ్ చేసినాయా అని చదువుకుంటే సరిపోతుంది. మనకి రీసెంట్గా ఏదైతే అమెరికా ఉంటుందో, ఏదైతే మనకి సింగపూర్ ఉంటుందో, ఏదైతే మనకి క్యూబా ఉంటుందో, ఈ మూడు కంట్రీస్ స్వలింగ సంపర్కులకి చట్టబద్ధత కల్పించిన దేశాలు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇండోనేషియా అనేది దీనికి చట్టబద్ధత ఇవ్వలేదంటే అది ఇల్లీగల్ అని చెప్పేసి రీసెంట్గా మనకి ఇండోనేషియా గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఎక్కడి నుంచి బిట్ రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుందండి. అంటే కరెంట్ ఇష్యూ కాబట్టి మనకి ఏ యొక్క దేశం అనేది ఈ యొక్క స్వలింగ సంపర్కుల్ని ఇల్లీగల్ అంటే చట్టబద్ధం కాదు అని చెప్పేసి డిక్లేర్ చేసింది అంటే మనం ఇండోనేషియా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. లేదా ఈ కింద ఇచ్చిన కంట్రీస్లో ఏ దేశాలు చట్టబద్ధత కల్పించాయి అంటే మనము మనం ఏదైతే అమెరికా అని చెప్పేసి, అదేవిధంగా సింగపూర్ అని చెప్పేసి, అదేవిధంగా మనము క్యూబా అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. మరి మన ఇండియా స్టాండ్ ఏంటి? సో ఈ చట్టం మీద మన ఇండియా స్టాండ్ ఏంటంటే మనం కూడా ఇది ఎటువంటి నేరమేమి కాదు అని చెప్పేసి Supreme Court of India statement ఇవ్వడం జరిగిందండి. సో మన దేశంలో కూడా ఏం చెప్తున్నారు అంటే ఇది యాక్చువల్గా రెండు వేల పదమూడులో సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఒక తీర్పునివ్వడం జరిగింది. రెండు వేల పదమూడులో తీర్పులో ఏం చెప్పారు అంటే ఈ స్వలింగ సంపర్కం అనేది చట్టబద్ధం కాదు, చట్టరీత్యా నేరమే అని చెప్పేసి రెండు వేల పదమూడులో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. ఆ తర్వాత కొన్ని పరిణామాల దృష్ట్యా మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఏం చెప్పారు అంటే ఇది చట్టబద్ధమైతే అయితే కాదులే, కానీ ఇది మామూలుగా చట్టబద్ధం అంటే చట్టం అంటే ఏంటంటే మరోసారి విచారణ చేపట్టి స్వలింగ సంపర్కం ఎంత మాత్రం నేరం కాదు అని చెప్పేసి చెప్పిందండి. సో నేరమైతే కాదు అని చెప్పేసి మనం చెప్పాము. సో ఇక్కడ మనం చూసుకుంటే ఓవరాల్గా ఇండియాలో కూడా ఇది ఇది నేరమేం కాదు, చేసుకోవచ్చు అని చెప్పేసి స్టాండ్ తీసుకున్నారండి. సో అది కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా అసలు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క స్వలింగ సంపర్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హక్కు కల్పించిన కంట్రీ ఏంటి అని అడిగితే మనం గుర్తుంచుకోవాల్సింది నెదర్లాండ్ కంట్రీ అండి. సో నెదర్లాండ్ అనేది సో మనకి నెదర్లాండ్స్ అనేది రెండు వేలవ సంవత్సరంలో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా రెండు వేలవ సంవత్సరంలో నెదర్లాండ్ కంట్రీ అనేది చట్టబద్ధత కల్పించింది ఈ యొక్క స్వలింగ సంపర్కులకి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. That is very very important. అదేవిధంగా చూసినట్లయితే ఐరాసలో ఉన్న మొత్తం నూట తొంభై మూడు దేశాలలో దగ్గర దగ్గరగా మొత్తం నూట తొంభై మూడు దేశాలు ఉంటాయండి మనకి యుఎన్ఓలో. డెబ్బై ఒక్క దేశాలు స్వలింగ సంపర్కానికి అనుకూలంగా ఉన్నాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మన ఆసియా ఖండంలో తొలి దేశం అయితే మాత్రం తైవాన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో మనకి తైవాన్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి, చట్టబద్ధత ఇచ్చింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇవన్నీ. సో మొత్తం యుఎన్ఓలో మొత్తం ఎన్ని కంట్రీస్ మొత్తం ఎన్ని కంట్రీస్ ఈ యొక్క స్వలింగ సంపర్కానికి అనుకూలంగా ఉన్నాయి అంటే మనము డెబ్బై ఒక్క కంట్రీస్ అని గుర్తుంచుకోవాలి. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఏ కంట్రీ స్వలింగ సంపర్కానికి చట్టబద్ధం చేసింది అంటే మనం నెదర్లాండ్స్ రెండు వేల సంవత్సరాన్ని గుర్తుంచుకోవాలి. అలా కాకుండా ఆసియా ఖండంలో ఫస్ట్ ఫస్ట్ ఏ దేశం చట్టబద్ధత కల్పించింది అంటే మనము తైవాన్ కంట్రీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో మన దేశం విషయానికి వస్తే ఇది నేరమేమి కాదు అని చెప్పేసి మన సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా కూడా తీర్పునివ్వడం జరిగింది రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇది ఓవరాల్గా మనకి ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశాలండి. ఈ యొక్క మెయిన్ అంటే అబ్రివేషన్ బాగా గుర్తుంచుకోవాలి. రీసెంట్గా ఏం కంట్రీ ఇచ్చిందో చెప్పుకున్నాము. సో వాళ్ళ యొక్క జెండాలో ఎన్ని కలర్స్ ఉంటాయో చెప్పుకున్నాము. ఇండియా స్టాండ్ ఏంటో చెప్పుకున్నాము. మొత్తం ఇప్పటివరకు ముప్పై నాలుగు కంట్రీస్ దాకా చట్టబద్ధాన్ని కల్పించినాయి అని చెప్పేసి కూడా మనం చెప్పుకున్నాము. సో ఇవన్నీ ఓవరాల్గా మనకి ఈ యొక్క స్వలింగ సంపర్కుల గురించి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తొమ్మిది రాష్ట్రాలకు సిబిఐ నో అని చెప్పి చెప్తున్నారండి. ఏదైతే ముందస్తు అనుమతి లేకుండా తమ రాష్ట్రాల్లోనికి సిబిఐ ప్రవేశించడానికి వీలు లేదు అని చెప్పేసి కొన్ని రాష్ట్రాలు కొన్ని యొక్క చర్యలు తీసుకున్నాయండి. సో మొత్తం ఎన్ని ఉంటాయంటే దాంట్లో తొమ్మిది రాష్ట్రాలు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఆ తొమ్మిది రాష్ట్రాల్లో కూడా దగ్గర దగ్గర చూసినట్లయితే తెలంగాణ కానివ్వండి, వెస్ట్ బెంగాల్ కానివ్వండి, కేరళ కానివ్వండి, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మేఘాలయ, మిజోరం, పంజాబ్, మొత్తము తొమ్మిది రాష్ట్రాలండి. సో ఈ తొమ్మిది రాష్ట్రాలు అనేవి ముందస్తుగా అంటే సాధారణ అనుమతికి నిరాకరించాయండి. అంటే మా యొక్క స్టేట్లోకి సిబిఐకి పర్మిషన్ లేదు అని చెప్పేసి డిక్లేర్ చేశాయి. సో ఓవరాల్గా మన ఎగ్జామ్లో గుర్తుంచుకోవాల్సింది తొమ్మిది రాష్ట్రాలండి. సో ఈ తొమ్మిది రాష్ట్రాలు అనేవి పేర్లు చదువుకుని వెళ్తే మంచిది ఎగ్జామ్లో. సో ఇక్కడ చూస్తే అంటే అన్ని బీజేపీ యంత్ర పార్టీలేనండి. అంటే అక్కడ మొత్తం రీజనల్ పార్టీసే ఉన్నాయన్నమాట రూలింగ్లో. ఒకసారి చూస్తే తెలంగాణ, వెస్ట్ బెంగాల్, కేరళ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మేఘాలయ, మిజోరం, పంజాబ్ అని చెప్పేసి గుర్తుంచుకో సరిపోతుంది. మొత్తం తొమ్మిది స్టేట్స్ నో అన్నాయని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకు సిబిఐ అనేది ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది ఏంటంటే పంతొమ్మిది వందల అరవై మూడులో సిబిఐ ఫామ్ చేశారండి. సో ఎస్టాబ్లిష్ అయింది. అదేవిధంగా దీని యొక్క హెడ్ క్వార్టర్ అనేది మనకి ఢిల్లీలో ఉంటుందని పాయింట్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దీనికి సుబోధ్ మనకి సుబోధ్ కుమార్ మనకి సుబోధ్ కుమార్ జైస్వాల్ అని చెప్పేసి జైస్వాల్ అని చెప్పేసి డైరెక్టర్ జనరల్గా ఉన్నారండి. ఒక సిబిఐ హెడ్ ఎవరు అంటే మనము సుబోధ్ కుమార్ జైస్వాల్ సుబోధ్ కుమార్ జైస్వాల్ అని చెప్పేసి ఉన్నారు. సో ఆయన డైరెక్టర్ జనరల్ సిబిఐ హెడ్గా ఉన్నారు. నైన్టీన్ సిక్స్టీ త్రీలో పంతొమ్మిది వందల అరవై మూడులో దీన్ని ఫామ్ చేస్తే హెడ్ క్వార్టర్ ఢిల్లీలో ఉందని చెప్పేసి కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క సిబిఐకి ఒక మోటో ఉంటుందండి. సో మనకు ఒక మోటో ఉంటుంది, ఒక థీమ్ ఉంటుంది. అదేంటంటే industry industry come impar impartiality impartiality integrity integrity అనేది దాని యొక్క థీమ్స్ అండి. సో ఒకసారి మన సిబిఐ మోటో ఏంటంటే ఇండస్ట్రీ, ఇంపార్షియాలిటీ, ఇంటిగ్రిటీ అనేవి దీని యొక్క మోటో అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో మొత్తం నైన్ స్టేట్స్కి పర్మిషన్ లేవు అని చెప్పేసి చెప్తున్నారు. సో రాష్ట్రాలు ఇష్టం అండి. మనం ఏమో సిబిఐ ఎంక్వైరీ ఇక్కడికి రావాలి అంటే ముందస్తుగా రాష్ట్రం యొక్క పర్మిషన్ తీసుకుంటేనే ఇక్కడికి వస్తాము. సో మనము టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా మనకి సిబిఐని వద్దని చెప్పేసి అన్నారు. తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సిబిఐకి పర్మిషన్ ఇచ్చారు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గాంధీ విగ్రహం వద్ద జైశంకర్ గుటెరస్. సో గాంధీ సిద్ధాంతాలలో ప్రపంచ శాంతి, ఐరాసలో మహాత్ముని విగ్రహావిష్కరణలో జైశంకర్ అని చెప్పి చెప్తున్నారు. ఫారిన్ అఫైర్స్ మినిస్ట్రీ ఉన్నారు జైశంకర్ గారు. సో ఆయన ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసరికి U N O secretary general Antonio Guterres గారు కనిపిస్తూ ఉన్నారు. సో ఇదైతే మనకి యుఎన్ఓలో ఈ యొక్క మహాత్మా గాంధీ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నాము అని చెప్పేసి ఓవరాల్గా చెప్తున్నారండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే మనకి హింస, సాయుధ ఘర్షణ ఇతరత్రాలతో అనేక సంక్షోభాలను ఎదుర్కొంటున్న ప్రపంచంలో శాంతి సుస్థిరత నెలకొల్పడానికి మహాత్మా గాంధీ సిద్ధాంతాలు దోహదం చేస్తాయని చెప్పేసి మనకి జయశంకర్ మినిస్ట్రీ గారు చెప్తా ఉన్నారు. సో ఐరాస సెక్రటరీ జనరల్ యాంటోనియో గుటెరస్తో కలిపి ఈయన ఐరాస కార్యాలయం ఆవరణంలో గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి రీసెంట్గా ఎక్కడ మహాత్మా గాంధీ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించారు అని అడుగుతారండి. అంటే కొన్ని కింద ఆప్షన్స్ ఇస్తాడు, ఈ ఎక్కడ అని చెప్పేసి యుఎన్ఓనా లేకపోతే డబ్ల్యూహెచ్ఓలోనా ఇట్లా ఆవిష్క అలా మనకి ఆప్షన్స్ బేస్డ్గా ఉంటాయి. అవి ఒకటి గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటివి కూడా. లేకపోతేనేమో ఎవరి సహకారంతో ఈ యొక్క వీళ్ళు ఎవరు ఈ యొక్క ఫంక్షన్ అప్పుడు ఎవరెవరు అంటే యాంటోనియో గుటెరస్, జయశంకర్ గారు ఎవరెవరు దాన్ని పాల్గొన్నారు అని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అలా కూడా అడగొచ్చు. ఇంకా మనం రీసెంట్గా చూస్తే మహాత్మా గాంధీ గారి యొక్క ప్రతిమలు కానివ్వండి, లేకపోతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ విగ్రహాలు కానివ్వండి, కొన్ని కొన్ని కంట్రీస్లో మనకి రీసెంట్గా ఈ ఐదారు నెలల్లోనే అన్వీల్ చేశారండి, ఆవిష్కరించారు. అవి కూడా ఒకసారి చూద్దాము. సో ఇక్కడ మనం ఫస్ట్ చూసినట్లయితే మనకి మెక్సికో కంట్రీలో, సో మనకి మెక్సికో కంట్రీలో మనకి మెక్సికో కంట్రీలో పాండురంగ కంకోజీ అని చెప్పేసి ఒక ఆయన ఉంటారండి. పాండురంగ కంకోజీ కంకోజీ అని చెప్పేసి ఈయన ఒక శాస్త్రవేత్త అండి. సో ఇతను ఒక శాస్త్రవేత్త. ఈయన యొక్క ప్రతిమను, ఈయన యొక్క విగ్రహాన్ని మెక్సికో కంట్రీలో అన్వీల్ చేశారండి. సో వచ్చేసరికి మనము ఓం ఏదైతే మనకి లోక్ సభ లోక్సభ యొక్క ఇది ఉంటారో, లోక్సభ స్పీకర్ ఉంటారు, ఆ లోక్సభ స్పీకర్ ఓం ప్రకాష్ బిర్లా గారు, ఓం బిర్లా గారు. సో దీని యొక్క ఫంక్షన్కి అటెండ్ అవ్వడం వల్ల ఆయన చేతుల మీద కానీ మనకు మెక్సికో కంట్రీలో పాండురంగ కంకోజీ అనే ఒక శాస్త్రవేత్త మనకు సంబంధించిన వ్యక్తి. సో ఆయన యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించారని గుర్తుంచుకోవాలి. సో అది వచ్చేసరికి మనకు చాంపింగో యూనివర్సిటీ అని చెప్పేసి, చాంపింగో యూనివర్సిటీ అని చెప్పేసి ఆ యొక్క ప్రమిసెస్లో పాండురంగ కంకోజీ అనే విగ్రహాన్ని ఆవిష్కరించారు. అదేవిధంగా కెనడా కంట్రీలో, సో మనకి కెనడా ఏదైతే ఉంటుందో ఆ కెనడా కంట్రీలో సర్దార్ వల్లభాయ్ పటేల్ అండి, మనము ఉక్కు మనిషి అని చెప్పేసి అంటారు చూసారా. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ యొక్క విగ్రహాన్ని కూడా మనకి కెనడాలో రీసెంట్గా ఆవిష్కరించడం జరిగిందనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి ఏదైతే ఉంటుందో సనాతన్, మనకి Sanatan Sanatan cultural centre cultural centre అని చెప్పేసి ఉంటుంది మెక్సికోలో. సో ఆ ప్రదేశంలో మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క స్టాట్యూని ఆవిష్కరించారు. అదేవిధంగా పరాగ్వే అనే కంట్రీలో, సో మనకి పరాగ్వే పరాగ్వే అనే కంట్రీలో మనకి మహాత్మా గాంధీ యొక్క బస్ట్ అండి, బస్ట్ అంటే ప్రతిమ, ఆ ప్రతిమ ఒక దాన్ని ఆవిష్కరించారని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో విగ్రహం వేరు, బస్ట్ వేరు. విగ్రహం అంటే మనం ఇక్కడ మీరు చూసినట్లు ఒక శిలలాగా దాన్ని ప్రతిమలాగా చేస్తారు. బస్ట్ అంటే ఏంటంటే అది ఒక ప్రతిమ అండి, దాని యొక్క ఆకారాన్ని. సో మనకి ఎక్కడ పెట్టారని చెప్పేసి మనకి రీసెంట్గా జరిగినాయి. సో మెక్సికో కంట్రీ అయితే మాత్రం పాండురంగ కంకోజీ అనే ఒక విగ్రహాన్ని ఆవిష్కరించారు. సో అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క విగ్రహాన్ని ఏ కంట్రీలో ఆవిష్కరించారంటే కెనడా అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి మహాత్మా గాంధీ యొక్క ప్రతిమ అండి, విగ్రహం కాదు ప్రతిమ, బస్ట్ అంటాం ఇంగ్లీష్లో, దాన్ని ఎక్కడ ఆవిష్కరించారంటే మనకి పరాగ్వే అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఇవన్నీ ప్రజెంట్ వార్తల్లో ఉన్న అంశాలు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జిఐ ట్యాగ్స్ అని చెప్పేసి ఈ రోజుల్లో వార్తలో రావడం జరిగిందండి. సో జియోగ్రాఫికల్ ఇండికేషన్స్ అని చెప్పేసి మనం అంటాము. సో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఈ జిఐ ట్యాగ్స్ అని చెప్పేసి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. జియోగ్రాఫికల్ ఇండికేషన్ అని చెప్పేసి అంటాము. సో మనము గమోచా అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో దీనికి సంబంధించి ఇది అస్సాంకి సంబంధించిన ఒక టవల్ అండి. సో ఒక టవల్, ఒక రుమాలు అని చెప్పేసి అంటాం చూసారా, దానికి సంబంధించింది జిఐ ట్యాగ్ అప్లై చేశారు. సో దీనికి జిఐ పర్మిషన్ ఇచ్చారండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ gamocha, a symbol of Assamese culture and identity has been granted the geographical indication by the central government అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా జిఐ ఎందుకు ఇస్తారు అంటే ఏదైతే హ్యాండీక్రాఫ్ట్స్ కానివ్వండి, ఇండస్ట్రియల్ గూడ్స్ కానివ్వండి, న్యాచురల్ ప్రొడక్ట్స్ కానివ్వండి, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ కానివ్వండి జిఐ ట్యాగ్స్ ఇస్తారు. అసలు ఈ జిఐ ట్యాగ్స్ అంటే ఏంటి, దీనివల్ల ఉపయోగం అంటే ఒక వస్తువుని స్పరియస్ కాకుండా, అంటే కల్తీ కాకుండా దాని క్వాలిటీని కాపాడుకోవడం కోసం, దానివల్ల ఏంటంటే భౌగోళికంగా ఆ ప్రాంతానికి ఒక మంచి పేరు రావటం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి జిఐ ఇండికేషన్స్ ఇస్తూ ఉంటారండి. సో మన ఇండియాలో ఇది యొక్క హెడ్ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది, ఇది రిజిస్టర్ ఆఫీస్ అనేది చెన్నై తమిళనాడులో ఉంటుంది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఈ యొక్క జిఐ ట్యాగ్స్ ఏవైతే ఉంటాయో జియోగ్రఫికల్ ఇండికేషన్స్ ట్యాగ్స్ అనేవి మనము లాస్ట్ టైం అంటే మనకి లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్లో ఏమైనా ఇచ్చున్నారా అవి కూడా ఒకసారి చూద్దాము. సో ఇవేంటంటే మెయిన్ పర్పస్ ఈ యొక్క జిఐ ట్యాగ్స్ అంటే జియోగ్రఫికల్ ఇండికేషన్స్ అని చెప్పేసి అంటామండి. మనం వీటినే మనము తెలుగులో భౌగోళిక సూచీలు అని చెప్పేసి పిలుస్తామండి. సో ఈ యొక్క జిఐ ట్యాగ్ ఇవ్వటం వల్ల ఏంటంటే ఆ స్థానికంగా ఉన్నటువంటి ఆ యొక్క వస్తువుకి అంటే కల్తీ కాకుండా దాని యొక్క క్వాలిటీని మనం పరిరక్షించవచ్చు. అదేవిధంగా అక్కడున్న భౌగోళిక ప్రాంతానికి కూడా ఆ ఐటెం వల్ల పేరు వస్తుంది అనే ఉద్దేశంతో ఈ G I tags government of India ఇస్తూ ఉంటుందండి. అది మనం చూసినట్లయితే మనము జిఐ ట్యాగ్ యాక్ట్ అని చెప్పేసి ఒక యాక్ట్ ఉంటుంది. సో అది వచ్చేసి మనకి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిందండి. ఈ యొక్క జిఐ ట్యాగ్ యాక్ట్ అనేది మనకి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. So registration and protection act G I అని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిందండి. దీనికి రిజిస్టర్ ఆఫీస్ వచ్చేసి మనకి చెన్నై తమిళనాడులో ఉంటుందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. రీసెంట్గా మనకి ఈరోజు మనకి గమోచా అని చెప్పేసి ఒకటి వచ్చింది. దీన్నే మనము టవల్స్ అంటే టవల్ అని చెప్పేసి అంటామండి. సో మీ అందరికంటే మన ఇళ్లలో వాడుకునే టవల్, సో మనము టవల్ అని చెప్పేసి చెప్తాము. సో టవల్ అని చెప్పేసి చెప్తాము. సో దానికి జిఐ ట్యాగ్ అని వచ్చిందని చెప్తున్నారు. ఏదైతే ఈ అస్సామీ వాళ్ళు ఉంటారో దీన్ని పాత్ స్కిల్ అని చెప్పేసి, పాత్ సిల్క్ అని చెప్పి సిల్క్తో తయారు చేస్తారు అని చెప్పేసి చాలా క్వాలిటీ ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. దానికి జిఐ ట్యాగ్ ఇచ్చారని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మనకి అస్సాంలో బీహు అనే ఒక ఫెస్టివల్ జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ఫెస్టివల్ సందర్భంలో కూడా వాళ్ళ యొక్క టువాల్ని వాళ్ళ యొక్క భుజం మీద కానివ్వండి, వాళ్ళ యొక్క హెడ్ మీద ఇలా కట్టుకోవటం కానివ్వండి, ఇలా చేసి వాళ్ళు డ్యాన్స్ చేస్తారు అని చెప్పేసి ఆ ఫెస్టివల్ జరుపుకుంటారు అని చెప్పేసి అది ఒక హుందాతనానికి నిదర్శనం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఓవరాల్గా ఇక్కడ మీరు ఫోటో పిక్లో చూస్తున్నట్లయితే మనకి అంచుల్లో బార్డర్స్లోనేమో కలర్ వస్తుంది, మొత్తం ప్యూర్ వైట్ వస్తుంది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో ఓవరాల్గా మనకి గమోచా అనే ఒక ఐటమ్కి జిఐ ట్యాగ్ ఇచ్చారు కదా, ఏ రాష్ట్రానికి సంబంధించిన ఐటమ్ అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతాడు. సో మనం అది అస్సాం రాష్ట్రానికి సంబంధించిందని మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనం రైట్ సైడ్లో మీ ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ సంవత్సరం అంటే ట్వంటీ ట్వంటీ టూలో కానివ్వండి, లేకపోతే ట్వంటీ ట్వంటీ వన్ ఆ డిసెంబర్ లేదా అక్టోబర్ ఆ టైంలో ఏమైనా జిఐ ట్యాగ్స్ వచ్చినాయో ఒకసారి చూద్దాం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో సో మనం చూసినట్లయితే తమిళనాడుకి సంబంధించి మార్చి రెండు వేల ఇరవై రెండులో నారసింగ పెట్టె అని చెప్పేసి ఒక దానికి ఇచ్చిందండి. Very very important. So Narasinga పెట్టె నాగస్వరం అని చెప్పేసి అంటాము. సో మీ అందరికి ఐడియా ఉంటుంది. నారసింగ పెట్టె నాగస్వరం అంటే మనం పెళ్ళిళ్ళప్పుడు డోలు అని చెప్పేసి అంటాము, డోలు సన్నాయి అని చెప్పేసి అంటాము కదండి. సో ఆ ఐటమ్స్ని అక్కడున్న లోకల్ బ్రాండ్తో తయారు చేస్తారనమాట. అక్కడున్న వుడ్తో తయారు చేస్తారు. దానికి మంచి క్వాలిటీ ఉంటుంది, అది ఎక్కువ నాళ్ళు మన్నికగా ఉంటుంది, అది మోగించేటప్పుడు కూడా రిథమాటిక్గా చాలా బాగుంటుంది, అవి అక్కడే బాగా ప్రసిద్ధి అని చెప్పేసి మనకి నారసింగ పెట్టె నాగస్వరం అని చెప్పేసి తమిళనాడు వాళ్ళు దీనికి జిఐ ట్యాగ్ తీసుకోవడం జరిగిందండి. Point number one. So ఇది మార్చి రెండు వేల ఇరవై రెండులో ఇవ్వడం జరిగింది దీనికి ట్యాగ్. అదేవిధంగా మనకి బీహార్కి సంబంధించి రీసెంట్గా మిథాలీ మఖానా అని చెప్పేసి ఒక ఐటమ్ ఉంటుంది, ఒక ఫుడ్ ఐటమ్ అది. సో దానికి సంబంధించి జిఐ ట్యాగ్ ఇచ్చారనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి వాడా కోలం రైస్ అని చెప్పేసి మహారాష్ట్రకి సంబంధించిందండి. సో ఈ మూడు ఐటమ్స్ గుర్తుంచుకుని సరిపోతుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే రీసెంట్గా మనకి జపాన్ కంట్రీ వాళ్ళు ఒక బేవరేజ్ ఆల్కహాల్ని ఇక్కడ తయారు చేస్తాము, సో దీనికి జిఐ ట్యాగ్ కోసం అప్లై చేసుకున్నారనే పాయింట్ ఎగ్జామ్ దృష్టిలో బాగా గుర్తుంచుకోవాలండి. సో మనకి నిహాన్ షూ అనే ఒకటి ఉంటుందండి. సో నిహాన్ షూ అని చెప్పేసి నిహాన్ షూ అనేది ఒక ఆల్కహాలిక్ అండి. దీనికి సంబంధించి ఈ నిహాన్ షూని మేము ఇండియాలోనే తయారు చేస్తాము, సో దీనికి సంబంధించి మాకు జిఐ ట్యాగ్ కావాలి అని చెప్పేసి జపాన్ వాళ్ళు అప్లై చేశారు. అదేవిధంగా మనకి అండమాన్ నికోబార్కి సంబంధించి రీసెంట్గా అండమాన్ నికోబార్ నుంచి ఫస్ట్ ఫస్ట్ అదేనండి జిఐ ట్యాగ్ అప్లై చేశారు వాళ్ళు. అదేంటి అంటే మనకి హొడి, అది వచ్చేసరికి మనకి హొడి అని చెప్పేసి ఒక బోట్ ఉంటుందండి. హొడి అనేది ఒక బోట్ ఉంటుంది, హెచ్ఓడిఐ హొడి, హొడి అనేది ఒక బోట్ ఉంటుంది. సో ఈ బోట్ని ఏంటంటే లోకల్గా ఒక వుడ్డుతో తయారు చేస్తారండి. అది చాలా సంవత్సరాలు మన్నిగ్గా ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో హుడి అనే ఒక బోటుని జిఐ ట్యాగ్ కోసం అప్లై చేసుకున్నారని చెప్పేసి ఇది అండమాన్ నికోబార్లో వాళ్ళ బోట్ అని ఆ ఆ యొక్క యూటీకి సంబంధించినటువంటి అండమాన్ నికోబార్ సంబంధించింది అక్కడి నుంచి జిఐ ట్యాగ్ అప్లై చేశారని. ఈ నిహాన్షు అనే ఒక బ్యావరేజ్, ఒక ఆల్కహాలిక్ ఒక బీర్ టైప్ ఉంటుందండి. దీన్ని జపాన్ వాళ్ళు జిఐ ట్యాగ్ అప్లై చేశారని రీసెంట్గా గుర్తుంచుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ రెండు. సో ఆల్రెడీ జిఐ పర్మిషన్ వచ్చిన ట్యాగ్స్ ఏమున్నాయంటే మనకి నాగస్వరం పెట్టే అని చెప్పేసి, అదేవిధంగా మిథాలి మఖానా అని చెప్పేసి, వాడా కోలం రైస్ అని చెప్పేసి ఇవి గుర్తుంచుకుంటే సరిపోతుంది. రీసెంట్గా వార్తల్లోకి వచ్చింది ఇది ఎందుకు ఇచ్చారంటే మనకు గమోచా అనే దాన్ని మనం అస్సాంకి సంబంధించినటువంటి ఒక టవల్ అండి, మనం ఇళ్లలో వాడతాం కదా టవల్, ఆ టైప్లో ఉంటుందన్నమాట. సో దీన్ని జిఐ ట్యాగ్ ఇచ్చారని గుర్తుంచుకుంటే సరిపోతుంది. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి చెన్నై బెంగళూరులో ఉంటుంది, సారీ మనకి చెన్నై తమిళనాడులో ఉంటుంది. యాక్ట్ ఎప్పుడంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అని గుర్తుంచుకోవాలి. సరే ఏ మినిస్ట్రీ కింద ఇది పనిచేస్తుందంటే మినిస్ట్రీ ఆఫ్ Commerce and Trade అండి. Very very important. Ministry of Commerce and Trade కింద వీళ్ళు ఈ యొక్క జిఐ ట్యాగ్ అనేది మనం అప్లై చేసుకుంటూ ఉంటామని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే E U agrees to grant Bosnia membership candidate and status అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి యూరోపియన్ యూనియన్లో మొత్తం ఇరవై ఏడు కంట్రీస్ ఉంటాయి. సో వాటిల్లో రీసెంట్గా ఒక రెండు కంట్రీస్కి ఆ యొక్క యూరోపియన్ యూనియన్లో మెంబర్షిప్ తీసుకోవడం కోసం రెండు కంట్రీస్కి పర్మిషన్ ఇచ్చారండి. సో ఆ రెండు కంట్రీస్ ఏంటో ఒకసారి చూసినట్లయితే మనము ఏదైతే మనకి European Union General Affairs Ministry twenty seven European nation agree to give the Bosnia అనే ఒక కంట్రీ అండ్ హెర్జిగోవినా అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో మనకి హెర్జిగోవినా అనే కంట్రీస్ని క్యాండిడేట్ స్టేటస్ ఇచ్చాడు అని చెప్పి చెప్తున్నారండి. సో వాటిని ఏదైతే మనకి బ్రసెల్స్లో మీటింగ్ జరిగిందో బెల్జియంలో, ఆ యొక్క మీటింగ్లో వీళ్ళు ఏం చేశారంటే మనకి బోస్నియాకి అండ్ హెర్జిగోవినాకి క్యాండిడేట్ స్టేటస్ ఇచ్చారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో రీసెంట్గా మనకి యూరోపియన్ యూనియన్లో ఏ కంట్రీస్కి మెంబర్షిప్ ఇస్తున్నాయని చెప్పేసి అంటే మనము బోస్నియా అండ్ హెర్జోవినా అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే స్పేస్ ఎక్స్ చంద్రయాన్లో భారత నటుడు దీప్ జోషి అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగింది. కరెంట్ ఈవెంట్స్లో భాగంగా మనం ఇక్కడ మీరు చూసినట్లయితే ఇతనే మనకి దీప్ జోషి అండి. సో ఏదైతే మనకి ఈ యొక్క స్పేస్ ఎక్స్కి సంబంధించి అధినేత ఎలన్ మస్క్ గారు డియర్ మూన్ అని చెప్పేసి ఒక అంతరిక్ష యాత్రను చేపట్టారండి. సో వీళ్ళు ఏంటంటే ఆ మూన్ దగ్గరికి వెళ్ళి ఒక విహారయాత్రలాగా చుట్టి వస్తారు. సో దీంట్లో నుంచి మన ఇండియా నుంచి ఇతన్ని ఎంపిక చేశారనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఇతను వచ్చేసరికి గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. Very very important. మన ఇండియాని మన ఇండియాలో ఏ రాష్ట్రం అంటే మనం గుజరాత్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ చెందిన స్పేస్ ఎక్స్ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న అంతరిక్ష యాత్రకు ఈ యొక్క ఎవరైతే వెళ్ళే వారిలో ఈ బృందంలో బాల్వీర్ టీవీ షోతో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇది. సో మనకి బాల్వీర్ టీవీ షో ఒక టీవీ షో చేశాడండి అతను. ఇతను దేశవ్యాప్తంగా క్రేజ్ సాధించిన నటుడు అనమాట, ఒక సినీ నటుడు. అతని పేరు వచ్చేసరికి దీప్ జోషి. అతని పేరు వచ్చేసరికి దీప్ జోషి అని చెప్పేసి అంటాము. సో ఈ యొక్క దీప్ జోషిని చోటు దక్కింది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ యొక్క ఏదైతే స్పేస్ ఎక్స్ చేపట్టిన తొలి వాణిజ్య అంతరిక్ష యాత్ర ఉంటుందో దీన్ని మనము డియర్ మూన్ అని చెప్పి చెప్తా ఉంటాము. సో అదేవిధంగా పది లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారని, వీళ్ళు వడపోస్తే మొత్తం ఎనిమిది మంది మాత్రమే పాల్గొంటున్నారని, ఈ ఎనిమిది మందిలో అతి చిన్న వయస్కుడు మన ఇండియా నుంచే దీప్ జోషిని ఎన్నిక చేశారని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఇచ్చారు ఇవి వీరంతా వచ్చే ఏడాది వచ్చే సంవత్సరం అండి స్టార్షిప్ వెహికల్లో మాజావాతో పాటు ఎనిమిది రోజుల పాటు అంతరిక్షంలో విహారం చేస్తారు. మూడు రోజులు చంద్రుడి చుట్టూ తిరుగుతారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఆ పాయింట్ మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఇతను రెండు వేల సంవత్సరంలో జన్మించాడు అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే చాలా తక్కువ అతి చిన్న వయసులో వేళల్లో వెళ్తున్నాడు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇన్ జనరల్గా మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రీసెంట్గా మనకి ఏదైతే మనకి స్పేస్ ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ ఉన్నారో ఆయన ఒక అంతరిక్ష పర్యటనకు సంబంధించినటువంటి ఒక యాత్రను చేపట్టాడు కదా, ఆ యాత్రలో మన ఇండియా నుంచి ఏ వ్యక్తిని ఎన్నుకున్నాడు అని తీసుకుంటాడు, ఏ వ్యక్తి సెలెక్ట్ చేశారంటారు. సింపుల్గా దీప్ జోషి అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అడిగితే గుజరాత్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అతను ఏ యొక్క టీవీలో ఒక మంచి షో ఇచ్చాడు కదా, ఆ షో పేరు ఏంటి అని కూడా అడగవచ్చు. సో మనము బాల్వీర్ అండ్ టీవీ షో అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. సో ఇవండి ఈరోజు ఉన్న important current events. So thank you, all the best.